చేస్తోంది. శ్రీవైఖానస ఆగమంలో భక్తులు శ్రీమన్నారాయణుణ్ణి విశ్వరూపాన్ని పరిపూర్ణంగా గ్రహించేందుకు వీలుగా ఆది మధ్యాంతరహితుడైనటువంటి ఆ నారాయణుణ్ణి నాలుగు రూపాలుగా తెలియజేశారు. అదే విష్ణువు, మహావిష్ణువు, సదావిష్ణువు, వ్యాప్తి నారాయణుల అంశాలట. ఆ అంశాలే పురుష, సత్య, అచ్యుత, అనిరుద్ధ స్వరూపాలట. అవే ఆ విష్ణు స్వరూపాలే మానవులందరికీ, సమస్త జీవులకి కూడా స్వామివారు అభయాన్ని ప్రదానం చేసేటువంటి ఒక శుభ తరుణం.
ఉమ్,
దానిలో భాగంగా ఆ పంచమృత్తికా పాలికలలోకి నవధాన్యాలను నిక్షిప్తం చేసి, ఓషధీ బీజాలను నిక్షిప్తం చేసి, సమస్త నదీ జలాలతో అక్కడ అభిమంత్రించి, సమస్తమైన తులసి దళాలు, పుష్పాలతో, అక్షతలతో సమస్తమైనటువంటి ఆ ఉపచారాలను సమర్పణ చేసిన తదుపరి గుడ నైవేద్యాన్ని కూడా సమర్పణ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఉపచారాలు అనగానే పదహారు ఉపచారాలుగా చెబుతాం. షోడశ ఉపచారాలు, పంచోపచారాలు అంటాం.
షోడశోపచారాలు, పంచోపచారం,
కాబట్టి మన శక్తిని అనుసరించి స్వామికి మనం అర్పించేటువంటి ఈ ఉపచారాల వల్ల మనకి సద్గతులు కలుగుతాయి.
పదహారు ఐదు.
ఆ తదుపరి అంగంగా స్వామివారి కళ్యాణంలో ప్రతిసర బంధన కార్యక్రమాన్ని స్వస్తి సూక్తాలను పఠనం చేస్తూ సర్పదేవతలను ఆ పసుపు దారాలలోకి ఆవాహన చేస్తున్నారు కైంకర్యపరులు.
తదాస్తు. ఆవాహన చేస్తారు
శ్రీ వైఖానస ఆగమోక్తంగా నిర్వహించబడుతున్న ఈ తిరుకల్యాణ మహోత్సవాన్ని ప్రత్యక్షంగా మన గృహాల నుంచే వీక్షించడానికి తిరుమల తిరుపతి దేవస్థానముల వారు శ్రీ వెంకటేశ్వర భక్తి మాధ్యమం ద్వారా భక్తులందరికీ కూడా ఈ స్వామివారి అనుగ్రహం కలిగేటట్లుగా చేస్తున్నారు. అదిగో అక్కడ పసుపు దారాలు స్వామివారికి అమ్మవార్లకు ధరింపజేయబోయేటువంటి ఆ పసుపు దారాలలోకి సర్పదేవతలని మంత్రపూర్వకంగా ఆవాహన చేస్తున్నారు.
అందుకే నేను రోజు కృతజ్ఞతలు తెలుపుకుంటూ చూస్తాను ఈ టీటీడీ ఛానల్ వారికి.
పరమాత్మకు రూపం లేదు, గుణము లేదు, సర్వవ్యాపకుడు, అవిభాజ్యుడు, పరిణామరహితుడు, కాలాతీతుడు, స్థలాతీతుడు.
సరే, సర్వవ్యాప.
అటువంటి ఆ పరమాత్మకు జరుగుతున్నటువంటి కళ్యాణాన్ని దర్శించినంత మాత్రాన సమస్త జనులకు కూడా సమస్త కళ్యాణాలు కలుగుతాయట. యస్మాత్ విష్ణురిదం సత్యశక్త్యా మహాత్మన తస్మాత్ తత్ప్రోచ్యతే విష్ణు నిషేధార్థో ప్రకాశనాత్ అంటున్నాయి శాస్త్రాలు.
ఈరోజు మాఘపాదివారం, ఏడో తారీఖు ఆదివారం, మాఘపాదివారం.
సర్వం వ్యాప్నోతీతి విష్ణు విశతీతి విష్ణు అంటూ సమస్త వేదాలు కూడా స్వామి యొక్క అనంతమైన శక్తిని ప్రతిపాదిస్తున్నాయి.
సర్వం వ్యాపించి ఉన్నాయి.
సూర్యుడి వల్ల రాత్రింబగళ్ళు ఏర్పడుతున్నాయి, కానీ సూర్యునికి రాత్రి కానీ పగలు కానీ లేవు.
లేవు.
పరమాత్మ కూడా అంతే, అతను అనంతుడు, శాశ్వతుడు. అటువంటి స్వామివారు ఉభయ నాంచారులైన శ్రీదేవి భూదేవి అమ్మవారితో ఈ మాఘమాసంలో శనివారం నాడు ఈ కళ్యాణోత్సవ కైంకర్యం ద్వారా సమస్త భక్తజనాన్ని కూడా అనుగ్రహిస్తున్నారు. విష్ణువు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా, ఆది మధ్యాంతరహితుడిగా, ధర్మార్థ కామమోక్ష ప్రదాతగా భక్తులను అనుగ్రహిస్తున్నారు.
శనివారం నాడు అంటున్నారేంటి, ఇవాళ ఆదివారం. అయ్యో, నేను తప్పు చెప్తున్నాను.
రక్షాసూత్ర ధారణ జరిపిస్తున్నారు శ్రీ వైఖానస కైంకర్యపరులు.
కాదు కాదు, శనివారమే ఇవాళ. అయ్యో,
పర రూపము అంటే శ్రీవైకుంఠంలో, పాల సముద్రంలో, శ్వేతతల్పంలో దేశ కాల వర్తమానాలకు అతీతంగా ఉండే స్థితి.
క్షమించగలరు అందరూ.
కేవలం ఈ పరరూపాన్ని బ్రహ్మాది దేవతలు మాత్రమే దర్శించగలరు. వ్యూహం అంటే అనంతమైన విశ్వంలో విష్ణువు, మహావిష్ణువు, సదావిష్ణువు, వ్యాప్తి నారాయణ రూపాలతో సంభవిస్తూ సృష్టి స్థితిలయ క్రియలను జరిపించే చతుర్వ్యూహాలంటే పరమాత్మ కిందకి దిగి వచ్చేటువంటి వాటిని వ్యూహములంటారు. ఆ తదుపరి మనకి విభవం, పరవ్యూహ విభవ రూపము. విభవం అంటే మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, పరశురామ, రామ, బలరామ, కృష్ణ, కలికి అవతారాలు.
వామన పరశురామ
ఈ లోక కళ్యాణార్థం పరమాత్ముడైనటువంటి శ్రీమన్నారాయణుడు స్వీకరించినటువంటి అవతార విశేషాలు. ఇక అంతర్యామి అంటే అణువణువునా నిండి ఉన్నటువంటి ఆ స్వామి యొక్క తత్వము, స్వామి యొక్క రూపము ప్రతి జీవిలో ప్రతి అణువులో నిండి నిబిడీకృతమైనటువంటి ఆ స్వరూపాన్ని, ఆ ప్రాణశక్తిని జీవాత్మగా మనం వర్ణిస్తూ ఉంటాం.
తెలుసుకోలేక
ఆ జీవాత్మగా మనలో సంచరించే మహావిష్ణువే అంతర్యామి స్వరూపం.
జీవాత్మే జీవాత్మే పరమాత్మ అంతర్యామి
ఇక అర్చావతారం అంటే విగ్రహ స్వరూపం. ఈ విగ్రహ స్వరూపంలోనే కలియుగంలో కేవలం స్మరణ మాత్రం చేత స్వామివారు పురుషార్థాలను ప్రసా ప్రదానం చేస్తున్నారు. కలౌ వెంకటనాయక అన్నారు. ఈ కలియుగానికి ఒకే ఒక దేవుడు ఎవరయ్యా అంటే కేవలం శ్రీ వెంకటేశ్వర స్వామివారే.
వెంకటేశ్వర స్వామి.
అటువంటి స్వామివారికి జరుగుతున్నటువంటి రక్షాసూత్ర ధారణ స్వామివారి యొక్క దక్షిణ హస్తానికి కైంకర్య పరులు ధరింపజేయబోతున్నారు. సమస్త జగత్తుని కాపాడమని స్వామివారిని పరిపరి విధాలుగా ప్రార్థన చేస్తూ కళ్యాణమూర్తిగా పెళ్లి కొడుకుగా వేంచేపు చేసిన స్వామివారికి అర్చకవరేణ్యులు ఆ దక్షిణ హస్తానికి రక్షాసూత్రాన్ని ధరింపజేసి స్వామివారి అనుజ్ఞతో ఇప్పుడు స్వామివారు అమ్మవార్లకు రక్షా కంకణాన్ని ధరింపజేస్తున్నారు.
స్వామి కాపాడు, రక్షించు. పెళ్లి కొడుకు గారు, నువ్వు రక్షాసూత్రాన్ని ధరించి మాకందరికీ రక్షగా నిలబడు వెంకటేశ పాహిమాం, శ్రీనివాస రక్షమాం, శ్రీ వెంకటేశ
స్వామి వ్యూహ విభవ అంతర్యామి స్వరూపాలు ఋషులకు యోగులకు సాధనలో తపఫలితంగా వాళ్ళు దర్శించగలుగుతారు, వాళ్ళకి తపశ్శక్తి ఉంది కాబట్టి. కానీ కలియుగంలో ఈ మానవులు బాహ్య ఇంద్రియాలతో చూడగలిగినటువంటి కేవలమైన భౌతిక రూపం ఏమిటయ్యా?
మానవులు
భగవంతుడు అంటే ఒక పటంలోనో ఒక విగ్రహంలోనో మాత్రమే దర్శించేటువంటి కాలం ఏది అంటే అదే కలికాలం.
ఈ కలి కలికాలం మాయ
అంటే అంతర్యామిగా ప్రతి జీవిలో పరమాత్మ ఉన్నాడు అని చెబితే దర్శించగలిగేటువంటి శక్తి తపస్సంపన్నులకు మాత్రమే ఉంటుంది.
మానవులకి మనకి లేదు.
అందుచేతనే ఈ కలియుగంలో వెంకటాచల పర్వతంపై ఆనంద నిలయ దివ్య విమానంలో స్వామివారు తొమ్మిది అడుగుల సాలగ్రామ అర్చావతార స్వరూపంగా మూల విరాట్టుగా ఆనంద నిలయవాసుడిగా భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఇక వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ అనే ఈ నాలుగు వ్యూహాలలో కూడా ప్రధానమైనది వాసుదేవ వ్యూహము. అందుకే పరవాసు ధర్మ పరవాసుదేవ శర్మ పౌత్రాయ ఆదినారాయణ శర్మ పుత్రాయ. ఎవరి వెంకటేశ్వర స్వామి, ఎవరి శ్రీనివాసుడు అనంటే పరవాసుదేవ శర్ముడ అనేటువంటి ఆ వ్యూహ స్వరూపానికి మనుమడిగా పౌత్రుడిగా ఆదినారాయణ శర్మ అనేటువంటి స్వరూపానికి పుత్రుడిగా మహాసంకల్పంలో కూడా స్వామివారి యొక్క స్వరూపాన్ని వర్ణిస్తారు.
ఆదినారాయణ శర్మ
సకల నిర్గుణ బ్రహ్మమైన ఆదివాసదేవుని నుంచి వచ్చిన వచ్చి పరవాసుదేవుడు ఉద్భవించాడు. అతని రూపం నుంచి అనేకమైనటువంటి సమస్త చరాచర ఈ జగత్తంతా కూడా ఏర్పడింది. ఈ సృష్టి స్థితి లయలను జరపటం కోసం సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ వ్యూహాలు ఆయా పనులు చేస్తూ ఉంటాయట. అటువంటి అర్చావతార స్వరూపంగా మలయప్ప స్వామి వారు మనందరికీ కూడా దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. అటువంటి స్వామి మనల్ని అనుగ్రహించాలంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్ష ఇష్యామి మాసుచ.
మామేహం శరణం వ్రజ
సర్వధర్మాలను సమస్త కర్తవ్యాలను సమస్త కర్మలను ఎవరైతే స్వామికి సమర్పించి సర్వశక్తిమంతుడై సర్వాధారుడై పరమేశ్వరుడైన స్వామిని శరణు జొచ్చుతారో వారిని రక్షిస్తానంటూ స్వామివారు పలికిన వాక్యం.
తనకి అర్పించి అటువంటి శక్తిని ప్రసాదించు స్వామి.
అటువంటి స్వామికి రక్షాసూత్రంతో మనమందరం కూడా స్వామివారి రక్షణలోకి చేరిపోయాము.
సర్వధర్మాన్ని
భక్తితో పిలిచినంత మాత్రాన దర్శించినంత మాత్రాన స్వామివారి అనుగ్రహం.